ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బిడ్డా, నువ్వు నాకు ఎంతో ఇష్టమైన భక్తుడవు. నువ్వు అందువల్ల నా శక్తినంతా కూడా ఈరోజు నీకు దారపోస్తున్నాను అంటే ఆ శక్తినంతా కూడా నీకు ప్రసాదించబోతున్నాను. అందువల్ల ఇలాంటి సమయంలో కనుక నువ్వు ఏదైతే కనుక ఒక ముఖ్యమైన విషయాన్ని నువ్వు అనుకుని నేను చెప్పే ఈ మాటల్ని కనుక నువ్వు ఆలకిస్తావో అలాంటి సమయంలో అంటే తెల్లవారేసరికి కూడా నీ కోరిక అనే ముందు ఆ వరాన్ని, ఆ విషయాన్ని నీ చేతుల్లో ఉండేలాగా నేను చేస్తాను అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబావారు ఎందుకు అలా అంటున్నారో, ఎందుకు అలా మాట్లాడుతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ను కనుక ఎవరైతే మొ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్క, మీరు చెప్పే సాయినాథుని సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయి, మాకు చాలా దగ్గరగా ఉంటున్నాయి. మేము ఏదైతే ఒక సమస్యతో అప్పటికప్పుడు మేము తగిన నిర్ణయం తీసుకోలేకపోతున్నామో అది వీడియో రూపంలో మా దగ్గరకు చేరుతుంది. మేము దానిలో నుంచి గొప్ప సందేశాన్ని మాకు సాయినాథుడు దాని నుంచి మాకు పరిష్కారం అనేది చూపుతున్నారా అన్న సం ఇది కలుగుతుంది. చాలా సంతోషంగా ఉంటుంది అక్క. మా కోసమే మా మన సాయినాథుడు మీతో పలికిస్తున్నారు అని మేము గట్టిగా నమ్ముతున్నాము అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు అంతగా కనెక్ట్ అయినప్పుడు మీరు తప్పకుండా పది మందికి షేర్ చేయండి అండి. దానివల్ల వాళ్ళకి ఎంతో మంచి జరుగుతుంది. మరి సాయినాథుని మాటలను మనం ఆలకిద్దాం. సాధారణంగా ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ కూడా అండి సాయినాథుడు చెప్పే మాటలకు ప్రతి విషయానికి కూడా ఒక్కొక్క అర్థం అనేది ఉంటుంది. అంటే ఈరోజు బాబా మనకు ఆయన శక్తినంతా కూడా ప్రసాదిస్తాను అని అంటున్నారు, అంటే దారపోస్తాను అంటున్నారు. తండ్రి అలాంటి ఒక శక్తి బాబావారి దగ్గర ఉంది అనేది మనందరికీ తెలుసండి. ఆ భగవంతునితో డైరెక్ట్గా ఆయన వెళ్ళి మాట్లాడగలిగే శక్తి అంటే ధ్యానం చేస్తూ ఆ ఈశ్వరునితో కానీ ఆ బ్రహ్మ విష్ణువులతో కానీ సాయినాథుడు మాట్లాడి నిజంగా మనలాంటి భక్తుల కోసం సాయినాథుడు ఎప్పుడూ కూడా వాళ్ళతో కనెక్ట్ చేస్తూ ఉంటారండి. సాయినాథుడు నా భక్తుల్ని కష్టానికి నీకు మీకు తగ్గిస్తాను, రాబోయే కష్టాలను తగ్గిస్తాను, ఉన్న కష్టాలను ఇచ్చటనే నీకు మీకు ఇక మీదట లేకుండా మిమ్మల్ని కాపాడుకుంటాను పర్మనెంట్గా నీకు మీకు రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి సాయినాథుడు ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలాంటి శక్తినంతా కూడా ఈరోజు మనకు సాయినాథుడు దారపోస్తున్నారు అని అంటే కనుక ఇలాంటి సమయంలో మనకు ఏదైతే కనుక మనసులో అనుకుని ఒక ముఖ్యమైన ఒక విషయాన్ని ఈ వీడియో చూడడానికి ముందుగా మీరు ఒకటి ఒక కోరిక అయినా కావచ్చు, ఒక సమస్య అయినా కావచ్చు, ఆ కోరిక అనేది ఇప్పుడు తీరాలి అని చెప్పి అనుకుని ఈ వీడియోని చూడండి. ఎందువల్ల అంటే బాబావారు మనకు తనకు ఉన్న శక్తినంతా మనలోకి రాబోతుంది. అందువల్ల ఖచ్చితంగా ఏదైతే ఒక కోరికను అనుకుంటున్నామో, ఏదైతే ఒక సమస్య తీరాలని ఈ కథను వింటున్నామో ఖచ్చితంగా మన కథ పూర్తయ్యేలోపు కోరిక అనేది తీరుతుంది అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అంటే తెల్లవారేసరికి కోడి కోయిక ముందే నీ కోరిక అనేది నీ చేతుల్లో పెడతాను అని చెప్పి ఇది అక్షరాల నిజమండి. బాబావారు మనకు ఎన్నో రకాలుగా రోజు రోజుకి కూడా మనకు ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు, ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు చెప్పబోయే వీడియో ఏంటి అంటే కనుక అండి, బాబావారి దగ్గరికండి ఒక భక్తురాలు, ఈమె చాలా వరకు కూడా సాయినాథుడిని ఎంతో ప్రేమగా ఉండే ఒక భక్తురాలు ఫ్రెండ్స్. ఒకరోజు చాలా హడావిడిగా బాబా దగ్గర పరిగెత్తు వచ్చిందండి. పరిగెత్తుకుంటూ వచ్చేసి బాబా దగ్గర కూర్చుని, బాబా బాబా మీకు ఒక విషయం చెప్పాలి, నేను ఎన్నో రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నానని చెప్పేసి బాబా వారితో కూర్చుని మాట్లాడుతూ ఉందండి. ఇది నిజంగా అండి, సచ్చరిత్రలో బాబావారికి ఎంతోమంది భక్తులు ఉన్నారు. సాయినాథుడికి ఏ ఊరు నుంచి ఎలా ఎప్పుడు భక్తులు వస్తారో ఆ భక్తుల గురించి భక్తులు రావడానికి ముందుగానే అక్కడ జరగవలసిన విషయాలన్నీ కూడా, కార్యక్రమాలన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకు భోజనాలు సిద్ధం చేస్తూ ఉంటారు. అలాగే ఈ భక్తురాలన్నీ గబగబా పరిగెత్తుకుని వచ్చి బాబావారి దగ్గర మాట్లాడుతూ, బాబా మీకు ఒక విషయం చెప్పాలి, ఫలానా ఊర్లో ఇలా జరిగింది బాబా అని చెప్పేసి, ఏంటి తల్లి ఏం చెప్పబోతున్నావో నాకు చెప్పు అని అన్నప్పుడు, బాబా అక్కడ నాకు తెలిసినంత వరకు ఒకళ్ళు ఒకళ్ళ ఇంట్లో చాలా వరకు కూడా దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళని కనుక మీరు ఎందుకు ఏమీ చేయడం లేదు అన్న విషయాలు మీకు తెలుసు కదా, ఎక్కడి నుంచి దూర దూర ప్రాంతాల నుంచి ఎంతో దూరంలో ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్నా కూడా వాళ్ళని మీ దగ్గరికి పసిగట్టేసి మీ దగ్గరికి తీసుకురాగలిగే శక్తి అనేది మీకు ఉంది. కానీ నేను ఈరోజు ఒక ఇంటికి వెళ్ళాను బాబా, ఆ ఇంట్లో చాలా దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు కూడా దొంగతనాలు దోపిడీలు చేస్తూ ఉన్నారు. బ్లాక్ మనీ అంటే దొంగ నోట్లు ఉంటాయి కదా, ఆ దొంగ నోట్లను కొట్టే మషిన్ స్వయంగా నేను చూశాను బాబా, మీరు నాతో నేను చూపిస్తాను అని చెప్పి బాబాని తీసుకెళ్ళడం కోసం అక్కడికి వచ్చానండి. బాబాకి ఒకటి నవ్వు, అప్పుడు నవ్వు వస్తుంది. అప్పుడు బాబా అంటారు, తల్లి నాకు తెలుసు నువ్వేం చెప్పబోతున్నావు, ఎవరి గురించి చెప్పబోతున్నావు నాకు తెలుసమ్మా అని చెప్పి బాబా వారు అంటారండి. అనంగానే తను చాలా ఆశ్చర్యపోతుంది. బాబా మీకు తెలిసి మరి ఊరుకుంటున్నారు, వాళ్ళని మంచి వాళ్ళు కాదు కదా బాబా, చాలా దుర్మార్గులు వాళ్ళు అన్నప్పుడు, అవును తల్లి నాకు తెలుసు, వాళ్ళకు నిజంగా వాళ్ళకి కర్మ వాళ్ళ కర్మ అనేది ముగియబోయే టైం అనేది ఆసన్నమైంది, వాళ్ళు కూడా నిజంగా వాళ్ళు చేసిన తప్పుల వల్ల వాళ్ళ కర్మని అనుభవించబోతున్నారు అని చెప్పి చెప్పేసి బాబావారు చెప్తారని. బాబా చెప్పినప్పుడు, అదేంటి బాబా చేసే తప్పుని తెలుసు, మీరు అది అరికట్టేలా ఎంతోమందిని మోసపోతున్నారు కదా, మరి అరికట్టొచ్చు కదా, వాళ్ళని ఏమీ చేయలేరా అని అన్నప్పుడు, వాళ్ళ కర్మ ఎప్పుడైతే ముగుస్తుందో అప్పుడే వాళ్ళు ఆ శక్తికి శిక్షకు అర్హులవుతారమ్మా అని చెప్పేసి అంటారన్నమాట. చెప్పినప్పుడు ఆ భక్తురాలకు సరిగ్గా అర్థం కాదు. బాబా మీరేం చెప్తున్నారు నాకు అర్థం కావడం లేదు బాబా అన్నప్పుడు, సరే అయితే నువ్వు ఒక రెండు రోజులు నా కోసం వేచి ఉండు, ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూడు అని చెప్పేసి ఆ భక్తురాలు పంపించేస్తారు ఫ్రెండ్స్. ఇంకా రెండు రోజుల తర్వాత బాబా చెప్పినట్లుగా తను కూడా మళ్ళీ కూడా బాబా వారి దగ్గర పరిగెత్తుకుని వస్తుంది. బాబా ఒక రెండు రోజులు ఆగమన్నారు కదా, ఆ భక్తులకు నేను చెప్పిన వాళ్ళకి ఏమైనా చేశారా, ఏం జరిగింది బాబా వాళ్ళకు అయితే అన్నప్పుడు బాబా అంటారండి, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడు, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూసి నా దగ్గరకు వచ్చి చెప్పు అని. నిజంగా అండి తను కూడా ముందులాగే వెళ్ళి దొంగతనంగా ఎలా అయితే కనుక వాళ్ళ ఇంట్లోకి దొంగ నోట్లు చేస్తున్నారు, వాళ్ళు మంచి వాళ్ళు కాదు దుర్మార్గులని ఎలా అయితే చూసి బాబా వారికి చెప్పిందో అప్పుడండి నిజంగానే అలాగే చూసిన అలాగే ఆ రోజు ఈరోజు కూడా బాబా చెప్పినప్పుడు ఇప్పుడు ఏమై ఉంటుందా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి చూస్తుంది. నిజంగానే అండి ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే దొంగ నోట్లు చేస్తూ వాళ్ళకి ద్రోహం చేస్తూ ఉన్నారో వాళ్ళు ముగ్గురు అండి అక్కడ చనిపోయి పడిపోయి ఉంటారు. నిజంగా అండి మనం చేసే తప్పులకు నిజంగా టైం అనేది తప్పకుండా ఉంటుంది. అప్పటికప్పుడు నా అంత గొప్పవాళ్ళు లేరు, నేను నా అంత ధనవంతుడు లేడు అని అనుకుంటామని చెప్పేసి మనందరం అనుకుంటూ ఉంటాం. అది కొన్ని రోజుల వరకు మటుకే. ఎవరికైనా సరే అండి అన్ని విషయాలు తెలుసు. ఎవరమైనా కనుక మనం అహంకారంలో మునిగిపోతూ ఉంటాం. అప్పుడు ఎవరు ఏ మంచి చేసినా కూడా మనకు అర్థం కాదు. అలాగే ఆ దొంగతనం చేసే వాళ్ళకి కూడా వాళ్ళ రోజులు వాళ్ళు చెప్పినట్టుగానే ఆ రెండు రోజుల్లో కూడా టైం అనేది ముగిసిపోయింది. నిజంగానే వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుని డబ్బు సమస్య అనేది రావడం వల్ల వాళ్ళు పంచుకోవడానికి వాళ్ళ ముగ్గురులో ముగ్గురు ఉన్నారు కదా, అక్కడ వాళ్ళు ముగ్గురులో ఒకరికొకరు గొడవలు పడి వాళ్ళే పొడుచుకుని చచ్చిపోతారు ఫ్రెండ్స్. ఇంకెవరు కూడా రావాల్సిన అవసరం లేదు, మనం ఏమి చేయాల్సిన అవసరం లేదని బాబా ఆ రోజే ఆవిడకి చెప్తారు భక్తురాలకి. భక్తురాలకి ఏమీ అర్థం కాలేదు కానీ ఆ తర్వాత రెండు రోజుల తర్వాత వెళ్ళి చూస్తే వాళ్ళల్లో వాళ్ళే పొడుచుకుని చనిపోవడం అనేది జరుగుతుంది. నిజంగా అండి ఇదంతా కూడా ఆవిడ ద్వారా ఎలా తెలిసింది, ఆవిడ చూసింది ఇలాగా, ఆవిడ కంటికి ఎలా తెలిసింది, ఇవన్నీ కూడా అంటే ఎన్నో ఆ ఊరి జనమంతా కూడా ఈమె ఈవిడికి ఎప్పుడైతే కనుక ఇలా వచ్చి చెప్పిందో ఇంకా అప్పుడంతా కూడా అందరూ కూడా ఒక దొంగతనం చేసే వాళ్ళకి తీసుకొచ్చి పట్టించినట్లుగా ఆ పెద్ద పేరు అనేది ఆవిడకి వచ్చేసిందండి. ఆ శక్తిని కూడా ఎవరు ఇచ్చారు, బాబా ఇచ్చారనమాట. నిజంగా ఒక శక్తి అనేది మనకు ఉంటేనే మనం ఆ విషయాన్ని ధైర్యంగా వెళ్ళి చూడగలుగుతాము. మన కంటికి కనిపిస్తుంటాయి ఏది ద్రోహం అనేది అది బాబా దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు ధైర్యంగా అనేది ఆమెకు మనకు ఉండాలి. ఆ శక్తిని మనకు ప్రసాదించాలి. అలాగే మంచి శక్తిని ఒక ధైర్యాన్ని ఈరోజు మనకు మనకు ప్రసాదించారు అని అంటే కనుక ఒక మంచి అద్భుతం అనేది మనం ఏదైతే ఒక సాధించాలి, బాబా తోడు ఉంటే కనుక నేను ఏదైనా సాధించగలను అని చెప్పి మనం అనుకోవాలి. అలాంటి ఒక విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా, అనుకున్నాం కదా. ఈ వీడియో అయితే కనుక మనకు అనుకొని మనం ప్రయత్నిస్తే కనుక నిజంగానే బాబా శక్తి అంతా ఈరోజు మన మీద ఉంటుంది. నిజంగా ఆయన శక్తిని మనకు దారిపోస్తున్నారు అనుకున్నది మనం సక్సెస్గా చేయగలుగుతున్నాము అని అంటే అర్థం అనండి. అందువల్ల ఎప్పుడు కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఏదో ఏదైతే ఒక ముఖ్య విషయం గురించి మనం ఎదురు చూస్తూ ఉన్నామో ఎన్నో ఏళ్ళ నుంచి జరగలేదని బాధపడుతున్నాము. అలాంటి ఒక విషయం అనేది రేపు తెల్లవారే లోపల శుభవార్త వింటావు. నా శక్తిని నీకు దారపోస్తున్నాను అన్న సాయి మాటలు నిజమవుతాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.